హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను. ఈరోజైతే మీకు కట్ వర్క్ వీడియో. ఏంటి ఎప్పుడు ఈ కట్ వర్క్స్ అని అనుకుంటున్నారా? క్యాన్వాస్ వేసి కుట్టేస్తారు, దానికి ఏమున్నది అనుకోకండి. ఇది పూర్తిగా డిఫరెంట్ వీడియో. క్యాన్వాసే యూజ్ చేయకుండా వేరే కొత్తది మీకు ఎప్పుడు యూట్యూబ్లో కనిపించింది యూజ్ చేసి కట్ వర్క్ స్టిచ్చింగ్ అన్నది చూపిస్తున్నాను. ఫినిషింగ్ చూస్తే మీకే అర్థమవుతుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా ఎంత బాగా వచ్చిందో. మీకు కట్ వర్క్ కట్ చేసినప్పుడు బాగానే షేప్ వస్తుంది, తర్వాత స్టిచ్ చేశాక షేప్ అవుట్ అవుతుంది కదా కొంచెం. అలా రాకుండా ఉండడానికి కూడా ఈ మెథడ్లో స్టిచ్ చేసి కట్ చేసి చూడండి, మీకు ఎంత బాగా లుక్ అన్నది వస్తుందో. బొటిక్లో వాడే సీక్రెట్ టిప్ అండి ఇది, సీక్రెట్ మెథడ్. ఇది ఒకసారి ట్రై చేసేయండి. నేను చూపిస్తున్నాను చూసారా, అది క్యాన్వాస్ కాదండి, కొంచెం హార్డ్గా ఉంటుంది. మీకు చూపిస్తున్నాను కదా హార్డ్నెస్ ఎలా ఉందన్నది. ఇది పెద్ద కాస్ట్ ఉంటుంది అనుకోకండి, ఒక 30-40 రూపీస్ ఉంటుంది. చాలా బ్లౌజెస్కి వస్తుంది కదా మనకి. ఇది మనకి ఎక్కువ జెంట్స్ యూజ్ చేస్తారండి, ప్యాంట్లకు కానీ కాలర్స్కి కానీ ఎక్కువ యూజ్ చేస్తారు. జెంట్స్ కాలర్కి వాడి క్లాత్ అంటే కనుక వాళ్ళు ఇస్తారు. దీనికి ఐరన్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేకుండా మనం స్టిచ్ చేసుకోవచ్చు దీన్ని. ఒక ఫస్ట్ అయితే ఒక 2 ఇంచెస్ వెడల్పు పీస్ తీసుకోవాలండి. నేను ఫస్ట్ టైం ఇది యూజ్ చేశాక ముడతలు పడిపోవడం, లోపలికి వెళ్ళిపోవడం, బ్లౌజ్ వేసుకున్నాక కొంచెం లేచినట్టుగా రావటం, ఇవన్నీ కొంచెం వాళ్ళు చెప్పేవారు కంప్లైంట్స్. నాకు ఇది ట్రై చేస్తే ఎలా ఉంటుంది, కొంచెం హార్డ్నెస్ ఎక్కువగా ఉండి స్టిఫ్గా నిలబడుతుంది కదా అనిపించి ఇది ట్రై చేశాను. కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చింది. ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ బాగానే ఉందన్నారు. అందుకనేసి మీకు ఇది చూపిస్తుంది అనమాట. కింద ఒక పావించు ఖర్చు వదిలేసుకుని ఒక అరించు వెడల్పుతో స్కేల్తో ఒక లైన్ అయితే మార్క్ చేసుకోండి.
లైన్ మార్క్ చేసుకున్నాక మనకెంత పొడవు కావాలో అంతవరకు తీసేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అయితే నేనైతే కట్ చేసేసుకుంటున్నాను. బ్లౌజ్ పీస్కి హ్యాండ్కి ఎంత కావాలో అంత తీసుకున్నాను. తీసుకున్నాక ఒక మూత, ఇది హనీ బాటిల్ మూత అండి. మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు మూత తీసుకుని ఇలా స్కాలప్కి యూస్ చేసుకోండి. ఒక అరించు గ్యాప్ అయితే సరిపోతుందండి, మనకి షేపు కరెక్ట్గా వస్తుంది. మరీ ఎక్కువ కోణంలా వచ్చేసినా కానీ లుక్ అంత బాగోదు. ఒక అరించు వెడల్పుతో తీసుకుంటే కనుక బాగా వస్తుంది. ఇలా షేప్ అన్నది ఇచ్చేసుకుని నేను ఇంకా చివరిన షేప్ ఇవ్వట్లేదండి, అది ఖర్చులోకి వెళ్ళిపోతుంది కాబట్టి. ఇది డబల్ సైడ్ కూడా ఒకసారి కట్ చేసేసుకోవచ్చు. నేను అలానే కట్ చేస్తున్నాను. కొంచెం కూడా షేప్ అవుట్ అవుతుందండి. నాదైతే ఫుల్ గ్యారంటీ ఇస్తున్నాను. ఇది ఒకసారి ట్రై చేయండి కట్ వర్క్కి. ఇలా కట్ చేసేసుకున్నాక దీనికి సరిపడా ఒక 2 ఇంచెస్ పీస్ అయితే, పొడవు పీస్ అయితే తీసుకోండి. చూడండి, నేను రెండు వైపులా ఒకసారి కట్ చేసేసాను. ఇలా 2 ఇంచుల వెడల్పు పీస్ తీసుకున్నాక ఇలా మడత పెట్టుకుని ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇదైతే యూట్యూబ్లో ఎక్కడా కనిపించలేదండి నాకైతేని. నేనే ఓన్గా అనుకుని ఇలా ట్రై చేస్తే బాగుంటుంది కదా అనుకుని స్టిచ్ చేశాను, బాగా వచ్చింది. దీని మీద కూడా స్కాలప్ మీద కూడా కదలకుండా ఒక స్టిచ్ వేసేసుకోండి. చివరిని వేసుకోవాలండి, లోపలికి వేస్తే కనుక షేప్ అవుట్ అవుతుంది, అంత ఫినిషింగ్ రాదన్నమాట. ఇవి బొటిక్స్లో యూస్ చేసే టిప్స్ మనకైతే బయట అయితే చెప్పరు వాళ్ళు. ఇలా స్టిచ్ వేసేసుకున్నాక నా వీడియోస్ కనుక నచ్చినట్లే ఒక లైక్ చేయండి. ఇలా పెట్టేసుకుని పావించి ఖర్చు ఉంచేసుకుని చివరినే కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. క్యాన్వాస్కైనా దీనికైనా ఇలా చివరినే వేసుకోవాలండి కుట్టు. కొంచెం కొంచెం ఆగాగి స్టిచ్ వేసుకుంటూ కుట్టు అన్నది వేసేసుకోవాలి. ఈ వీడియోలో కనుక డౌట్స్ ఏమన్నా ఉంటే కనుక నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. చూసి వెళ్ళిపోతున్నారు కానీ కనీసం లైక్ కూడా చేయట్లేదండి. నాకు కొంచెం లైక్ చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఒక పావు ఇంచు ఖర్చు వదిలేసుకుని ఎక్స్ట్రా ఖర్చు అన్నది కట్ చేసేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టక్స్ అన్నవి ఇచ్చేసుకోవాలి మొత్తం కట్ వర్క్ అంతా నేను చూపిస్తున్నట్టుగా. మీరు ఈ క్లాత్తో యూస్ చేసి ఇలా కట్ వర్క్ స్టిచ్ చేయండి. మీరు క్యాన్వాస్ అయితే ఇంకా యూస్ చేయటం మానేస్తారన్నమాట కట్ వర్క్కి, అంత ఫినిషింగ్ వస్తుంది దీనికి. జస్ట్ ఏమీ లేదు, ఒక్క ఫింగర్తో ఇలా అంటే కనుక వచ్చేస్తుంది. మీకు లుక్కే తెలుస్తుంది కదా ఎంత బాగా వస్తుంది అన్నది. జస్ట్ మీకు పైన కూడా స్టిచ్ వేయకుండా చూపిస్తున్నాను. ఒకటి స్టిచ్ వేసింది ఫస్ట్లో చూపించాను కదా హ్యాండ్, దీనికి స్టిచ్ వేయకుండా కూడా ఫినిషింగ్ ఎంత బాగా కనిపిస్తుందో మీకే చూడండి. చూడండి రెండు పెట్టి చూపిస్తున్నాను. స్టిచ్ వేయకుండా ఉన్నది అంతే ఫినిషింగ్గా కనిపిస్తుంది, పైన స్టిచ్ వేసింది కూడా అంతే ఫినిషింగ్గా కనిపిస్తుంది. మీరు పైన స్టిచ్ వేసుకోకుండా హ్యాండ్ వర్క్ చేసేసుకున్నా చాలా బాగా వస్తుంది. మీకు చూడండి ఎంత బాగా వచ్చిందో. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఫినిషింగ్ ఎంత బాగా వస్తుందో మీకే తెలుస్తుంది. Thank you for watching my video.